ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు మాట్లాడతాం. అంజుమన్ కమిటీకి గతంలో కొంత ముస్లిమ్స్కి తెలుసు, కానీ కొందరికి హిందువులకు అంజుమన్ కమిటీ అంటే ఏం తెలియదు. దానికి పేరు తెచ్చి ఉన్న తెస్తాడని చెప్పి మన ముక్తారన్నకు ఈ పదవి రావడం కూడా, ఈ పదవికి ఉన్న తెస్తాడని చెప్పి కూడా నాకు మనస్ఫూర్తిగా ఉంది, ఆలోచన ఉంది. కానీ నాకు ఇంకొకటి చిన్న కోరిక ముక్తారన్న మీద, ఇది కాదు స్టేట్లో ఒకటి మంచి పోస్టు కావాలని చెప్పి ఆయనకు గతంలో కూడా మేము కోరుకుంటున్నాం. అది పెద్ద ఆయన గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ముక్తారన్నకు చేరుతుంది. మన దానికి అన్ని విధాల సురేష్ అన్న కూడా సహకరిస్తూ ఉంటారని. సరే, నాకు ఏదైనా నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను వేదిక మీద ఆశీర్వదించినటువంటి అన్నకు, ముక్తారన్నకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు ముస్లిం సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సీఎం సురేష్ నాయుడు గారిని ఆహ్వానిస్తుంది. ప్రముఖ న్యాయవాది, రాజకీయ ధురంధరులు
అంజుమన్ అహ్లే ఇస్లాం నూతన కమిటీ ప్రెసిడెంట్గా మిత్రుడు, నేను అభిమానించే వ్యక్తుల్లో ముఖ్యమైన వాడు విఎస్ ముఖ్తార్ గారు ఈరోజు నూతన అధ్యక్షుగా ప్రమాణ స్వీకారానికి నన్ను ప్రత్యేక ఆహ్వానించినందుకు ఈ అంజుమన్ ఇస్లాం కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముక్తార్ గారికి నాకు దాదాపు 30 సంవత్సరాల నుంచి మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది. కలిసి వ్యాపారం చేశాం, కలిసి రాజకీయం చేశాం, కలిసి స్నేహం చేసి ఇప్పటికి కూడా కలిసి మెలిసి ఉన్నాం. నేనంటే అభిమానం, ఆయన కూడా నాకు అంతే అభిమానం. కాబట్టి ఈరోజు ఈ అంజుమన్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా, కార్యవర్గం సభ్యులకు అందరికీ కూడా, మీరందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మైనార్టీ ఈ కమిటీల వల్ల ఎక్కువ అభివృద్ధి చెంది ప్రార్థనా మందిరాలు కానీ, ఇంకా ఎక్కడన్నా అన్యాక్రాంతమైన స్థలాలు కానీ, ఇంకా ఎక్కడన్నా డెవలప్ చేయాలనేది ఉంటే కూడా మీరందరూ అందరి సహకారం తీసుకొని దీన్ని ఇంకొకరి గుత్తాధిపత్యానికి పోకుండా కాపాడతారని చెప్పేసి మీరందరికీ కూడా అల్లా ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించాలి.
మంచి పెద్ద ఆయన చెప్పినట్టు మంచి మనసుతో దేవుని వర్గ చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యవర్గ సభ్యుల్ని, సార్ ప్రెసిడెంట్ ముక్తార్ గారిని, కమిటీ సభ్యులందరినీ కూడా మళ్ళా మళ్ళా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you so much.
మన ముక్తియార్ గారు ఎన్నిక కావడము చాలా సంతోషించదగ్గ విషయము. భవిష్యత్తులో ఈ కమిటీ ప్రెసిడెంట్గా సభ్యులు, ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, ముక్తార్ గారు అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా ఈ యొక్క అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీని బాగా ముందుకు తీసుకుపోయి ప్రజాసేవకు ఉపయోగపెట్టవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అట్రాక్షన్ ముక్తియార్ గారు, సురేష్ నాయుడు గారు, రాఘవరెడ్డి గారు, ఇక్బాల్ గారు, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు, ప్రతి ఒక్కరు ఈ వేదిక ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు అందరికీ కూడా, ముఖ్యంగా హిందూ ముస్లిం సోదరులందరూ ఐక్యతతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముక్తియార్ గారు దాదాపు గత 40 సంవత్సరాల నుంచి నాకు మిత్రుడు. ఆ స్నేహము గత 40 సంవత్సరాల నుంచి అదేవిధంగా కొనసాగుతుంది. ఎవరైనా ఏ పని మీద వచ్చినా కూడా ప్రజలకు ఎల్లవేళలా ఈ 40 సంవత్సరాల కాలంలో ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ కులమతాలకు కానీ వర్గాలకు కానీ అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా తన శక్తి మేరకు పనిచేసేటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు అంజుమన్ అహ్లే ఇస్లాం పదవి, గతంలో కూడా ఉన్నాడు ఆయన ప్రెసిడెంట్గా, అంజుమన్ ప్రెసిడెంట్గా. మళ్ళీ ఆయన అంజుమన్ ప్రెసిడెంట్ సారథ్యం తీసుకొని నేను ఈ సమాజానికి సేవ చేయాలనే ఒకే ఉద్దేశంతో ముందుకు వచ్చినందుకు ఆయన అభినందిస్తూ, ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు కలగజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you so much sir, thank you so much.